జై శ్రీమన్నారాయణ. నిహిక్షత్రియాం యశ్చ చకార మేదినీం అనేకసో బాహువనం తదాచ్చినత్ యః కార్తవీర్యస్య సభార్గవోత్తమో మమాస్తు మాంగళ్య వివృద్ధయే హరిః. పరశురామావతారమున అనేక పర్యాయములు క్షత్రియులను సంహరించి కార్తవీర్యార్జునుని 1000 చేతులను ఖండించిన శ్రీహరి నా మాంగళ్యమును అనగా సమస్త సన్మంగళకర విషయములను అభివృద్ధి నొందించుగాక. నిహత్యయో వాలినముగ్ర విక్రమం నిబధ్య సేతుం జలదౌ దశాననం జగాన చాన్యాన్ రజనీచరానసౌ మమాస్తు మాంగళ్య వివృద్ధయే హరిః. శ్రీరామావతారమున గొప్ప పరాక్రమము గల వాలిని సంహరించి సముద్రమునకు సేతువు కట్టి రావణాసురుని ఇతర రాక్షసులను కూడా అంతమొందించిన శ్రీహరి నా మాంగళ్యమును అనగా సమస్త సన్మంగళకర విషయములను అభివృద్ధి నొందించుగాక. చిక్షేప బాలస్య కటంబ భంజయో యమార్జునౌ కంసమరిం జగాన చ మమర్ద చాణూరముఖాన్స సర్వదా మమాస్తు మాంగళ్య వివృద్ధయే హరిః. కృష్ణావతారమున బాల్యముననే శకటాసురుని, కంసుని, చాణూరాది దుష్టులను సంహరించినవాడు, మద్ది చెట్లను కూల్చినవాడు అగు శ్రీహరి నా మాంగళ్యమును అనగా సమస్త సన్మంగళకర విషయములను అభివృద్ధి నందించుగాక. ప్రాతఃసహస్రాంశు మరీచి నిర్మలం కరేణ బిభ్రత్ భగవాన్ సుదర్శనం కౌమోదకీం చాపి గదామనంతో మమాస్తు మాంగళ్య వివృద్ధయే హరిః. సూర్యకిరణముల వంటి సుదర్శన చక్రమును కౌమోదకి అను పేరుగల గదను ధరించు అనంతుడగు శ్రీహరి ప్రాతకాలమున నా మాంగళ్యమును అనగా సమస్త సన్మంగళకర విషయములను అభివృద్ధి నందించుగాక. హిమేందు కుందస్ఫటికాభ నిర్మలం ముఖానిలాపూరితమీశ్వరేశ్వరః మధ్యాహ్నకాలేపి సశంకముద్వహాన్ మమాస్తు మాంగళ్య వివృద్ధయే హరిః. మంచు ముక్కలు, చంద్రుడు, కుందపుష్పములు, స్ఫటికములు వంటి నిర్మలమైన కాంతి కలిగి ముఖవాయువుచే పూరింపబడుచున్న శంఖము కలిగిన శ్రీహరి మధ్యాహ్న సమయమున నా మాంగళ్యమును అనగా సమస్త సన్మంగళకర విషయములను అభివృద్ధి నొందించుగాక.